హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మనకు భీమవరం మున్సిపాలిటీలో ఉందండి. మనకు సెంటు స్థలం వచ్చి 2,50,000 మాత్రమే చెప్తున్నారు. ఇది వచ్చి మనకి ఒక బిట్ వచ్చి 15 సెంట్లు ఉంటుందండి. ఇది 15 సెంట్లకి మనం ఒకవేళ తీసుకుంటే ఒక 7 సెంట్లు అయితే ఇస్తారు. లేదంటే కనుక ఇద్దరం కలిసి ఒక 10 సెంట్లు అయితే తీసుకోవాలి, చెరుకు 5 సెంట్లు. ఇది మన 15 సెంట్లకి కలిసి 1,00,000 రూపాయలు అయితే కన్వర్షన్ అయితే కట్టాలండి. 15 సెంట్లకి కలిసి 1,00,000 రూపాయలు అయితే కన్వర్షన్ ఛార్జెస్ అయితే కట్టాలి. భీమవరం మున్సిపాలిటీలో అయితే ఉందండి. ఇది మనకి టిడ్కో ఇల్లు దగ్గరలో ఉన్న, అంటే 2 ఎకరాలంత గ్యాప్ ఉంటుందేమో టిడ్కో ఇల్లుకి. అలాగే మనకి వెంచర్ పక్క నుంచి దగ్గరలో 60 అడుగుల రోడ్డు అయితే టిడ్కో ఇల్లు అంటే మనకి అదే గవర్నమెంట్ ఇచ్చిన అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదండి, దానికి దగ్గరలో 60 అడుగుల రోడ్డు, దానికి అయితే 60 అడుగుల రోడ్డు అయితే వెళ్తుందండి. శాంక్షన్ అయ్యిందంట. అది మన విశాఖ నుంచి ఇలాగ ఉంటుంది. ఇటు తాడేరు నుంచి కనెక్టింగ్ ఉంది. ఇంకోటి ఏంటంటే విశాఖ నుంచి 60 అడుగుల రోడ్డు అయితే కనెక్టింగ్ అవుతుందండి. దీనికి ఎందుకంటే మనకు మున్సిపాలిటీలో 2,50,000 దొరుకుతుందంటే చాలా కష్టమైన సైట్ అవుతే దాని గురించి ఎందుకంటే మనకి ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. దీనికి డెవలప్మెంట్స్ అవుతే ఇచ్చారంటే మనకి రోడ్లు, 3 ఫేస్ కరెంట్ ఇచ్చారు. అలాగే ట్యాప్ కలెక్షన్ కూడా ఇస్తానంటున్నారు. అదేంటే ఇచ్చే వరకు మనం ఎకరం అయితే చెప్పలేము, డ్రైను ట్యాప్ అవుతుంది. ప్రస్తుతానికి అయితే మనకి 3 ఫేస్ కరెంట్ అయితే ఇచ్చారు. అలాగే రోడ్లు కూడా వేస్తారండి, బీటీ రోడ్లు మామూలుగా. అలా ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. ఇది 30 ఫీట్ రోడ్డు అండి. ఇది రోడ్డు అయితే కనుక దీంట్లో చాలా మటుకు ఆల్రెడీ బిట్లు అయిపోయినాయి. ఈస్ట్ ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ బిట్లు అవుతూ ఉంటాయండి దీంట్లో. అంతే, ఇంకా వేరే ఫేసింగ్ అయితే రావు అయ్యని. అంటే ఎక్కడన్నా మధ్యలో ఒక రోడ్డు వస్తే ఉంటుంది, కాకపోతే మరి రోడ్లు ఇచ్చారండి కొన్ని ప్లేసుల్లో అవుతాయి, కొన్ని ప్లేసుల్లో అయితే ఇవ్వలేదు. దాని గురించి మనం వేరే ఫేసింగ్ అయితే చెప్పలేం. ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ అవుతూ ఉన్నాయండి కంపల్సరీ. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఈలోపు ఎవరికైనా షేర్ చేయండి, ఫాలో చేయండి మన ఛానల్. సైట్లో అయితే మనకి మున్సిపాలిటీలో ఉన్నాయండి. ఏరియా అయితే నన్ను కాల్ చేయండి, కాల్ చేస్తే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.